31వ డివిజన్ విజయనగర్ కాలనీలో ఎన్జీఓ వడ్డెర్లకు సంబంధించిన స్థల వివాద పరిష్కారానికి కృషి చేస్తానని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అన్నారు. విజయనగర్ కాలనీలో స్థల వివాదంపై ప్రత్యేక ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్జీఓలకు వడియరాజులకు ఇచ్చిన స్థల పరిశీలన కోసం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ విజయనగర్ కాలనీకి వచ్చిన సందర్భంగా పెద్ద ఎత్తున వడ్డేర్లు తమకిచ్చిన పట్టాలను ఎమ్మెల్యేకి చూపించారు. పట్టాలైతే 60 మందికి ఇచ్చారు, కానీ తమకు ఇంతవరకు పొజిషన్ చూపించలేదని వారు ఆరోపించారు. వడ్డెర్లకు కొండ పక్కనే ఇస్తే చాలా ఇబ్బందిగా ఉంటుందని అక్కడ చదును చేసి ప్లాట్లుగా ఏర్పాటు చేసి తమ ఇళ్ల పట్టాలను పొజిషన్ చూపించాలన్నారు. దీనికి ఎమ్మెల్యే వడ్డెర్లకు ఇచ్చిన 3 ఎకరాల స్థలంలో చదును చేసి పట్టాల వారీగా పొజిషన్ చూపించాలని ఆదేశించారు. ముందుగా పంచాయతీ సెక్రటరీని పిలిచి ఎంతమంది పట్టాలు ఉన్నాయో వారందరినీ ఎంక్వైరీ చేయమని ఆదేశించారు. 2 నెలల్లో ఈ సమస్యను పరిష్కారం చూపుతారని వారికి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట ACP Sudhakar Rao, MG Chandraiah, DE Esaiah, surveyor Avula Srinu, building inspector Sunil తదితరులు ఉన్నారు.
అప్పుడు రైల్వే ల్యాండ్కి వాళ్ళ స్థలం
ఇప్పుడు లేటెస్ట్ 2009లో కోర్టు కేసు ఉంది సార్. ఎన్జిఓస్కి మాకు ఫైట్ జరిగింది.
నేను శుభ్రం చేస్తాను సార్, ఫోన్ చేసి చెప్తాను.
ఆ పైది 3 ఎకరాల ఉంది. ఆ 3 ఎకరాలలో ఎవరున్నారు ఏంటి అనేది చూపించడానికి.
సరే, ఎవరు డివైడ్ చేయండి సార్, తగాదాలు లేకుండా చేసుకుంటాను సార్.
అందుకే కదా ఇప్పుడు పాయింట్లు పెట్టేసేసి దాన్ని ఇప్పుడు ఏం చేద్దాం, పైదట్ట చేయకపోతే వీళ్ళందరికీ ఎట్లా చూపించాలి?
సార్ జంగిల్.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా.
జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద మనుషులు కూడా కొంతమంది ఈ సభలో ఉన్నారు. గతంలో జరిగిన దాని ప్రకారం నేను ఒక క్లారిటీగా మీకు చెప్పదలుచుకున్నాను.
చైర్స్ అక్కడ వాళ్ళకి.
ఏపీఎన్జిఓస్కి సర్వే నంబరు 63/1 నందు 5 ఎకరాల 81 సెంటు గవర్నమెంట్ ద్వారా 15 లక్షల రూపాయలు గవర్నమెంట్కి చెల్లించడం అనేది. తర్వాత దాంట్లో పొనుగుపాటి కోటేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు 60 మందికి ఇంటి స్థల పట్టాలు ఏదైతే ప్రపోజ్ చేసినటువంటి గవర్నమెంట్ సైట్కి 60 మందికి పట్టాలు ఇచ్చారని చెప్పి వడిరాజులు కూడా 2001లో కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కోర్టు ముందు 10 సంవత్సరాలు అట్లాగే ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగిన తర్వాత దాని మీద సమస్య ఒకదగదనే ఉద్దేశం మీద పెద్దలు మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు కలిసి అజయ్ బాబు జీపీ గారు ఉన్న టైంలో కూర్చోబెట్టి మాట్లాడి ఒక సెటిల్మెంట్ చేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్తో కూడా మాట్లాడి ఒక పరిష్కారం చేశారు. ఏమనంటే ఉన్నటువంటి ఎక్స్టెంట్లో ఎకరా 90 సెంట్లు ఎన్జిఓస్కి ఇస్తూ మిగతా ఎక్స్టెంట్ మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము ఒప్పుకుంటామని ఒప్పుదల మీద ఒప్పుకొని దాని సంతకాలు పెట్టుకొని కేసు విత్డ్రా చేసుకున్నారు. తర్వాత దానికి హద్దు నిర్ణయించడం జరిగింది.
తర్వాత ఇప్పుడున్న సమస్య మీకు అందరూ తెలిసిందే, దానికి సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
ఇప్పుడు మేము 150 సంవత్సరాల నుంచి రాయి కొట్టుకున్న స్థలం ఇది. అప్పుడు మా ఆక్రమణలోనే ఉంది ఇది. మాకు తెలియకుండా కొంతమంది ఉద్యోగస్తులతో మా వాళ్ళే రాజీ మాట్లాడుకొని కొంత వాళ్ళకి కొంత మాకని చెప్పి అన్నారు. ఇప్పుడు కొంత వాళ్ళది ఏం పోదు, మాది ఏం తెలియని వాళ్ళది మాది పోతుంది. ముందు మా పిల్లలు కాల, మేము పిల్లలు కావాలి, మాకు 20 మంది 30 మంది సంసారం ఉండరు నాకు, మాది పోతుంది సార్. కొన్ని కుటుంబాలు పోతున్నాయి ఆ పక్క. అది దయచేసి ఎమ్మెల్యే గారు చూసి ఆలోచించి వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళకి న్యాయం చేయండి సార్. ఇంకంతకన్నా మేము కోరేది ఏం లేదు. అది సార్ జరిగింది. ఫస్ట్ నుంచి మాత్రమే ఉంది ఇప్పుడు 150 సంవత్సరాల నుంచి ఈ భూమి అంతా.
దానివల్ల ఇప్పుడు ఫ్రంట్ పోయే వాళ్ళు కొంత ఫ్రంట్ ఉన్నాయి, కొంతమంది పోతున్నాయి. బ్యాక్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, మా దాంట్లోకి రావద్దు అంటారు. మాకు ఇబ్బంది అవుతుంది. ముందున్న వాళ్ళు పోయిన వాళ్ళు ఇబ్బంది అవుతుంది. ఆ 3 ఎకరాల్లోనైనా ఈ ఫస్ట్ పోయిన వాళ్ళకి వెనకాల రానిరు వాళ్ళు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దాన్ని మొత్తం సదరం చేసి కొలతలు వేసి మాకు పట్టాలు ఇస్తే, రోడ్లు వేసి పట్టాలు ఇస్తే దానికి మీకు యోగ్యతగా ఉంటాం సార్. మేము కూడా ఇబ్బంది లేదు. ముందున్న వాళ్ళు పోతున్నాయి. ఇప్పుడు ఏం చేసే వాళ్ళకి 1.5 సెంట్లు 1.5 ఎకరంలో అందులో పోతున్నాయి. కాబట్టి ముందున్న వాళ్ళు లాస్ అవుతున్నారు సార్. నాక అట్లా అవుతుంది సార్ మా పొజిషన్. ముందున్న వాళ్ళు చాలా మంది లాస్ అయిపోతారు. మాకు రోడ్లు మా ఉన్న పట్టాలు ఇస్తే సార్ అంటే కూడా కరెక్ట్ కాదు కదా సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది మేము ఫస్ట్ నుంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళు, మేము వాళ్ళ మధ్యలో వచ్చిన వాళ్ళు, వాళ్ళకి మంచి ఇచ్చి మాకు చెడిస్తానంటే అది కరెక్ట్ కాదు కదా సార్. మేమే ముందు ఉన్నాం కదా సార్.
ఫస్ట్ నుంచి మేము కాదు సార్.
మేమే ముందున్నాం కదా సార్. వాళ్ళకంటే పట్టాలు మాకు ముందున్నాయి సార్. చూడండి పట్టాలు చూడండి.
ఏపీఎన్జిఓస్ కూడా మొత్తం 15 లక్షలు కట్టడం జరిగింది. తర్వాత మీరు పొజిషన్లు మాకున్నాయి, మా పట్టాలు ఉన్న ఉద్దేశం మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది.
మాకు అది కూడా చూపించలేరు కదా సార్, మీరు క్లియర్ గా చూపించలేరు కదా. పలానా చోట ఉందన్నారు. ఆ ముందు వెనకాల
రైట్, ఇప్పుడు కాదు, ఇప్పుడు సార్ కూడా రాత్రి మాట్లాడిన తర్వాత నేను చిన్న సార్ ఏం చెప్పారంటే రోడ్లు మొత్తం ఫారం చేపిస్తాను, మొత్తం జంగిల్ క్లియర్ చేయించి ఏదన్నా ఉంటే మొత్తం లెవెలింగ్ చేయించిన తర్వాత ఎయిర్పోర్ట్ వాళ్ళు ప్లాట్లు చూపించేద్దాం అని చెప్పన్న విషయము ఆల్రెడీ భయంగానే నిన్నే చెప్పారు, నిన్న మొన్న చెప్పారు.
సార్ ముందున్న వాళ్ళు కొంతమంది వేస్ట్ పోయినాయి సార్. వాళ్ళేం బ్యాక్ సైడ్ వాళ్ళు రానియటం లేదు. అట్లయితే మాకేం బాధలేదు సార్. సార్ ముందు మాకు చూపించి తర్వాత వాళ్ళు చూపించింది సార్. మరి
మళ్ళా వచ్చేసి మళ్ళా ఎన్జిఓస్కి ఇచ్చారు
అవును సార్,
అన్న వెనక్కి రా కొద్దిగా,
సేమ్ పట్టాలు.
అవును సార్,
దానికి 15 లక్షలు వాళ్ళు కట్టారు.
కొద్దిగా వెనక్కి రండి
కట్టారు.
అప్పుడు వీళ్ళ పట్టాలు ఏమైనాయి?
వీళ్ళ పట్టాలు వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు సార్. అంటే ఏదైతే కోర్టులో కేసు వేసుకున్నారో వీళ్ళు మొత్తం కూడా విత్డ్రా
ఎవరు వెళ్ళారు కోర్టుకి?
సార్. నేను
ఎవరు వెళ్ళారు?
వీళ్ళే సార్, వీళ్ళే వెళ్ళింది.
చెప్తాను సార్, నేను చెప్తాను సార్, ఒక్క మాట నేను చెప్తాను.
మీరే చెప్పి ఎన్జిఓస్ కూర్చోబెట్టి మాట్లాడేసి, వడిరాజులు కూడా కూర్చోబెట్టి మాట్లాడి, పెద్ద మనుషులు కూడా మొత్తం పిలిపించేసి ఒక నిర్ణయం తీసుకుని ఒక రాయి చేసుకోండి, ఇది ఎట్లా ఉన్నా సరే ఎట్లా కంటిన్యూ జరిగిపోతానే ఉంటది కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం చేసుకోండి అని చెప్పన్న టైంలో అప్పుడు ఇంత విస్తీర్ణం వీళ్ళకి ఇంత విస్తీర్ణం అని చెప్పని వీళ్ళందరూ పెద్దల సమక్షంలో ఒప్పుకున్నారు సార్. ఒప్పుకొని వీళ్ళందరూ సంతకాలు పెట్టారు. పెట్టిన తర్వాతే కోర్టు సబ్మిట్ చేశారు. కోర్టులో కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు సార్. అది సార్.
సార్ మాకైతే చూపిస్తాం.
ప్లేస్ వచ్చేళ్ళకి ఇది కూడా ఆక్రమించేశారు సార్ ఎన్జిఓస్. దాని దెబ్బ తట్టుకోలేక కోటేశ్వర గారు పట్టాలు ఇస్తే అవి కోర్టులో వేసాం. మొత్తం కోర్టులో వేస్తే ఫస్ట్ మున్సిపల్ కోర్టుకు పోతే జిల్లా కోర్టుకు పంపన్నారు సార్. జిల్లా కోర్టు నుంచి మన హైకోర్టుకి వెళ్ళాం సార్. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత
కేసు అనేది
పోలీసు వాళ్ళని చూసి అందరూ భయపడి వెళ్ళిపోయారు సార్. ఎన్జిఓస్, కానిస్టేబుల్, పోలీసు వాళ్ళు మొత్తం తీసుకొచ్చారు ఇక్కడికి ఎంఆర్ఓ సర్వే. అయితే కొంతమంది భయపడి వెళ్ళిపోయారు సార్. మేము ఉన్నాము, పోరాడాం కోర్టులో.
వాళ్ళంతా సంతకాలు పెట్టారు.
కోర్టులో పట్టాలు వేసిన వాళ్ళందరూ సంతకం పెట్టారు.
60 మంది కోర్టుకు పెట్టారు.
చదువుకున్న వాళ్ళే లేరు. ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళకి చదువుకుంటే ఏదన్నా తెలిసి.
ఉన్నాయి, అవి పట్టాలు తెచ్చుకోవాలి సార్, కోర్టులోనే ఉన్నాయి.
17 అంటే అసలు 47
47 వేసాం సార్. ఆ రోజు కొంతమంది అందుబాటులో లేరు 60 సార్, 13 రావాలి.
మీకు ఇచ్చిన పట్టాలేంటి? 60లో ఇంకా 13 ఎవరు?
మాయే సార్, పట్టాలు ఉన్నాయి వాళ్ళ కాడ. మాయే సార్.
చెప్పు మరి, చెప్తే అలా చెప్పు, ఆడ ఏం చేస్తున్నారని.
ఈ 1 పార్టీలో ఇచ్చినాయి సార్.
ఇప్పుడు మన నోటీస్లో ఉండేది ఎన్జిఓస్ వాళ్ళకంతా ఏమో ఎకరా 97 సెంట్లలో పట్టాలు ఇచ్చారని చెప్పి వాళ్ళు వచ్చిస్తున్నారు. ఆ తర్వాత 3 ఎకరాల 28 సెంట్లు వచ్చేసేమో వెనకాల పక్క కొంతమందికి మన వాళ్ళకి పట్టాలు ఇచ్చారని చెప్పేసేమో మన వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ వడ్డిపాలెం వాళ్ళంతా కూడా. దాంట్లో అంతకుముందు ఎన్జిఓస్ ఇవ్వకముందు ఒక 60 పట్టాలు అంతకుముందు మన పొనుగుపాటి కోటేశ్వరరావు గారు ఉండే టైంలో ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు. ఆ తర్వాత దాంట్లో 47 మంది సంతకాలు పెట్టి కోర్టుకు వెళ్ళి కోర్టులో విత్డ్రా చేసుకొని దాన్ని అట్లా అది ఆగిపోయింది. దాంట్లో ఇంకా 18 పట్టాలు అది ఎక్కడుంది అనేది దాన్ని కూడా కొంచెం వెరిఫై చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దీనికి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో మేము ఒకటే, ఇప్పుడు ఆర్డీఓ గారు వచ్చారు, మన ఎంఆర్ఓ గారు వచ్చారు, మన ఎంఈ గారు వచ్చారు, అదేవిధంగా మన ఏసీపీ ఉన్నాడు, అందరూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మన పోలీసు వాళ్ళు కానీ అందరూ కూడా వచ్చింది మీకు ఏదో ఒక దారి చూపించడానికి. అర్థమవుతుందా? ఏదో ఒకటి మీకు ఇచ్చిన పట్టాలు ఎక్కడున్నాయి, మీకు ఇచ్చిన సర్వే నెంబర్ ఎక్కడుంది, ఈ పిచ్చెట్లు మొలిచేసి ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉండి మీరేమో ఆ కాగితాలు పెట్టుకుని 97 నుంచి నాకు అక్కడ 2 సెంట్లు పట్టా ఉంది పట్టా ఉంది, నీది ఎక్కడుందని మీకే తెలియకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు మేము అందరం కూడా ఇక్కడికి వచ్చాం. కాబట్టి మీరు దగ్గర ఉండే పట్టాలు ఏదైతే ఉందో ఇక్కడికి మన ఇక్కడ ఉండే సెక్రటేరియట్ ఉంది కదా, మన సచివాలయం వాళ్ళు వస్తారు, వాళ్ళు సచివాలయం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. సచివాలయం సెక్రటరీ వచ్చాడా ఇప్పుడు? ఎవరా ఇక్కడ సచివాలయం సెక్రటరీ?
ఆ కొండలు సచివాలయం సెక్రటరీ వస్తాడు, ఆ సచివాలయం సెక్రటరీకి ఇవ్వండి. అదేవిధంగా విఆర్ఓ ఉంటాడు, విఆర్ఓ వచ్చాడా? ఏదా ఏది ముందుకు రమ్మను సెక్రటరీ. ఏం తెలియదుగా, పక్కకు రా. సెక్రటరీ ఎవరు? నెంబర్ ఉందో అన్ని కూడా పట్టాలు కాపీ తీసుకోండి, అర్థమైందా? అన్ని హౌస్ టు హౌస్ పోయేసి కలెక్ట్ చేసి అవి తీసి కలెక్ట్ చేసి పంపించండి, ఆర్టీఓ ఆఫీస్కి పంపించండి. అతను కూడా చెప్తాను సెక్రటరీకి, అతను కూడా పంపిస్తాడు. ఎంఏ గారు ఇక్కడ మొత్తం 2 జేసీబీలు పెట్టేసి మొత్తం ఇది కూడా మొత్తం క్లీన్ చేయించండి. రాళ్ళు కూడా ఉండటానికి లేదు, అవసరమైతే ఎర్రమట్టి తోలిపించండి. మొత్తం ఆ నీళ్లు అదంతా కూడా లేకుండా నీళ్ళకు కూడా ఎర్రమట్టి వేయించేసి మట్టి తోలిపించేసి రాళ్ళు కూడా లేకుండా నీట్గా బ్లేడ్ పెట్టి లాగేసి గ్రౌండ్ మాదిరి చేయండి. దీన్ని ఈలో పట్టాలు వీళ్ళు తీసుకొస్తారు. అసలు ఎవరి ఉన్నాయి ఏంటి అనేది చూసేసి రాళ్ళు అద్దులు కూడా చేపించేసి మనం కంప్లీట్ చేస్తాం. ఎవరెవరు ఉన్నాయో పట్టాలు వాళ్ళందరికీ వాళ్ళకి పట్టాలు వాళ్ళకి ఇస్తాం. లేని వాళ్ళవి ఎవరికి ఉన్నాయో, ఇంకా ఇందాక ఎవరో చెప్పారు మాది ఇంట్లో చాలా మంది ఉన్నారు, మాకు ఉండేదేమో ఒక ఇంట్లోనే 10 మంది ఉంటున్నామని. ఎందుకంటే ఇక్కడ 150 మందికి ఇచ్చారు, ఇక్కడ 60 మందికి ఇచ్చారు. ఇంకా చాలా మంది చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ లో కూడా లేని వాళ్ళు ఎవరనేది చూసుకొని దాన్ని కూడా అవసరం ఇద్దామని చెప్పి చెప్తుంది. నీకు ఆరుగురు ఉన్నారు, ఏంది వింటలేదా?
Okay okay.
అందుకని ఆ పద్ధతి చేద్దాం. ఈ లోపు అరుచుకోవటాలు, తిట్టుకోవటాలు, బూతులు తిట్టుకోవటాలు. ఏమయ్యా బసవయ్య, ఏరు మీ పిల్లలేరి ఏడుండారు? మీరు మళ్ళా కూడా ఎవరో ఒకరిని భయప్రాంతులు చేస్తా, ఆడవాళ్ళు కూడా భయపడే పరిస్థితులు వచ్చి వాళ్ళు ఫోన్లు చేస్తా ఆ బూతులు మేము వినలేమని ఇలాంటి పరిస్థితులు తీసుకురా. బసవయ్య, నువ్వు పిల్లల్ని జాగ్రత్త కంట్రోల్లో చూసుకోవాలి, పెద్దవాడు అయిపోయావు.
సార్ సార్ మేమేమి ఎవరిని ఏం మాట్లాడలేదు సార్. ఒక్క నిమిషం సార్. ఇక్కడ
మీరు ఏం చేస్తారో నాకు తెలుసు. ఒరే నాతోటి ఉన్నవాళ్ళు మీరంతా 10 సంవత్సరాలు మీ నాయన నా దగ్గరే ఉన్నాడు, మీరంతా ఉన్నారు దగ్గర, నాకు తెలుసు.
కన్నా తప్పుగా మేము ప్రవర్తించాము. మీరేమంటారు?
వదిలేయండి అవన్నీ వద్దు, తగ్గించండి అంటున్నా. ఎందుకు చెప్తున్నానో గుర్తు తెచ్చుకోండి.
జనాన్ని భయభ్రాంతులు చేసి నీళ్లు అమ్ముకుంటున్నారు. ఇది అడిగినందుకు మా మీద దౌర్జన్యంగా కొట్టడానికి వస్తున్నారు. జరుగుతుంది.
Sir, I have small doubt sir. ఆగు ఆగు సార్, ఆగు, 2 నిమిషాలు ఆగు. నేను అడుగుతా, ఒక్క మాట అడుగుతా, అయిపోయింది.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.